గోదారమ్మ గోడును తెలంగాణ ప్రజానీకానికి వినిపించడానికి మహాపాదయాత్రను ప్రారంభిస్తున్నామని, దానిని విజయవంతం చేయాలని పెద్దపల్లి బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు.
పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్పై అక్కసుతో అబద్ధపు ప్రచారంతో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టారు. ఈ నెల 17 నుండి 22వ తేదీ వరకు కాళేశ్వరం ప్రాజెక్టు అభివృద్ధి పేరిట మహా పాదయాత్ర చేపట్టబోతున్నామని, పాదయాత్రలో మంథని, రామగుండం, పెద్దపల్లి నియోజకవర్గాల బీఆర్ఎస్ నాయకులే కాకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ మహాపాదయాత్ర గోదావరిఖనిలోని గోదావరి బ్రిడ్జి నుండి మొదలయ్యి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ వరకు 180 కిలోమీటర్లు కొనసాగుతుందన్నారు.
ఒడిసిపట్టి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు, పరిశ్రమలకు నీళ్లను అందించేటువంటి తెలంగాణ జీవధార కాళేశ్వరం ప్రాజెక్టు. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణమైన తర్వాత 4 ఏళ్ల పాటు 4 యాసంగిలలో పూర్తిగా చివరి ఆయకట్టు వరకు కూడా జీవధారను అందించినటువంటి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఇలా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి నీళ్లను అన్నింటినీ కూడా సముద్రంలో వదిలేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇలా గోదావరి ఎండిపోయింది. గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా ఎడారి లాగా ఇలా ఇసుక మేటలతోని గోదావరి అంతా కూడా తాగడానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి ఇలా వచ్చింది. మురికి నీళ్లు అసలు పట్టణాలలో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి నీళ్లను తోని ఫిల్టరైజేషన్ చేసి ఇలా ప్రజలకు తాగునీరు అందిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో ప్రజలందరూ కూడా గోసపడుతున్నటువంటి ఈ యొక్క సందర్భంలో ఎన్నికల సమయంలో అబద్ధమాడి ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం 100 అబద్ధాలు ఆడుతుంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ.
కేసీఆర్ గారి పైన అక్కస్తోని కాళేశ్వరం కూలిపోయిందని నమ్మించేందుకు నమ్మబలికేటువంటి విధంగా ఇలా ఈ ప్రాంతాన్ని ఎండబెడతా ఉన్నది. ఈ పరిస్థితులలో ఈ ప్రాంత ప్రజల గోస కాళేశ్వరం ప్రాజెక్టు విశిష్టతను తెలియజెప్పేటువంటి ఒక గొప్ప కార్యాచరణ ఉద్యమాల పురిటిగడ్డ నుండి ఇలా మనం బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకత్వం అంతా కూడా మహాపాదయాత్ర ద్వారా గోదావరి నుండి ఎర్రబెల్లి కేసీఆర్ గారి దగ్గరి దాకా 180 కిలోమీటర్ల పాదయాత్ర ప్రారంభం చేయడం జరుగుతూ ఉన్నది. 17వ తారీఖు నాడు ఈ యొక్క పాదయాత్ర ప్రారంభం అయి 22వ తారీఖు వరకు ఈ యొక్క పాదయాత్ర ఉంటుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏదో ఒక చిన్న